ఏమండి, ఇంకా లేవలేదు?
ఆ,
ఈరోజు బండి పెట్టరా?
కొంచెం నలతగా ఉందే.
ఆసుపత్రికి వెళ్దామా?
నిన్న వెళ్ళా, ఏయో మందులు రాసిచ్చారు. రెండు రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుందన్నారు.
అబ్బా ఏం ఫాస్ట్ వస్తుందిరా ఫోర్ జీ, అసలు బఫరే అవ్వట్లా.
ఒరే బంటి,
ఏంటమ్మా?
నాకు పనిచేసి పెట్టాలరా నువ్వు.
అబ్బా నాకు ఓపిక లేదు, నేను ఇప్పుడేం చేయలేనమ్మా.
అది కాదురా, మీ నాన్నకు ఒంటో బాలేదు.
సరే రెడీ అవ్వమని తీసుకెళ్తాను హాస్పిటల్కి.
ఆల్రెడీ మీ నాన్న వెళ్ళి మందులు కూడా తెచ్చుకున్నాడు.
మరి ఇంక నేనేం చేయాలి?
ఈ నెలలో కొద్దిగా డబ్బులకి ఇబ్బంది అయ్యేలా ఉందిరా.
నీకా డబ్బులకి ఇబ్బంది ఏందమ్మా? రోజు మీ ఆయన డబ్బులు తెచ్చి నీకే ఇస్తాడుగా. ఆ పోపుల డబ్బాలు ఉంటాయి తీ బయటికి.
లేవురా.
నీకని డబ్బులతో అవసరమైంది?
మీ నాన్నకు తెలియకుండా ఆండాళ్ళంటి దగ్గర చిట్టి వేశారా.
ఆండాలంటి దగ్గర చీటీ వేసావా? అమ్మా అసలే ఫ్రాడ్ కదమ్మా, ఆల్రెడీ పది నుంచి పదిహేను లక్షలు ఎగ్గట్టు వెళ్ళిపోయిందని బయట టాకు.
మనకట్ట చేదులే.
చీటీ వేసే వాళ్ళందరూ ఇలాగ అనుకుంటారు, ఒకసారి ఎగ్గట్టు వెళ్ళిపోయిన తర్వాత వా అమ్మో వాయా అనుకుంటారు. అవునమ్మా, చీటీ దేనికి వేసా?
పెళ్లి కోసం.
అప్పుడే నాకు పెళ్ళేంటమ్మా?
ఒరే, నీ పెళ్లి కోసం కాదురా, చెల్లి పెళ్లి కోసం. రెండు మూడేళ్లలో పెళ్లి చేయాలిగా.
రెండు మూడేళ్ళ వరకు నాకు పెళ్లి చేసే ఉద్దేశం లేదనమాట. సర్లే, ఇప్పుడు నీ చీటీ డబ్బుల కోసం నేనేం చేయాలి చెప్పు?
మీ నాన్న టిఫిన్ బండి నువ్వు పెట్టరా.
ఒసేయ్, నాకు బాగాలేదు, నన్ను బండి గండికని పంపావు. ఆడు అందరికీ ఉద్దర పెడతాడు, లాభం రాబోగా నష్టం. అలాంటి నిర్ణయాలేమి తీసుకోబోక.
ఆ, నేనేం పంపట్లా, నువ్వు పడుకో.
సరే.
చూసావా, మీ ఆయనకి నా మీద నమ్మకం కూడా లేదు.
అందుకేరా నువ్వెళ్ళి బాగా వ్యాపారం చేశావనుకో, అప్పుడు నమ్ముతాడు.
సరేలే, ఆయన నమ్మకం కోసం కాదులే కానీ నీ డబ్బు కోసం వెళ్ళి బండి పెడతా.
ఒరే జాగ్రత్త.
బాబు ఒక దోశ అమ్మా. ఒరే బంటి నువ్వా? ఒరే నేను కాలేజీలో ఉన్నప్పుడే అనుకున్నాను రా నువ్వు ఇలాంటి టిఫిన్ బండి ఏదో పెడతావని. కరెక్ట్గా సెట్ అయ్యవురా. అప్పట్లో పెద్ద బిజినెస్ పెడతా పెద్ద బిజినెస్ పెడతా అన్నావు. ఇదేనారా నీ బిజినెస్? <laughs>
సార్ ముందు మీకేం కావాలి చెప్పండి.
నీ దగ్గర ఫేమస్ ఏంద్రా?
అన్నీ ఫేమస్ సార్.
సరే ఓ మంచి మసాలా దోశ.
మంచిది కావాలా మసాలా దోశ కావాలా?
ఒరేయ్ ఇలాంటివి తగ్గించుకోమని అప్పట్లో కాలేజీలో చెప్పా. అప్పుడు తగ్గించుకుంటే ఇప్పుడు బాగుపడేటోనివి. ఏయ్యా దోశ. రేయ్ కొంచెం మసాలా వేయరా.
వేస్తాను ఆగండి.
రేయ్ కొంచెం వేయరా.
ఇదిగోండి.
రేయ్ ఇంకొంచెం చట్నీరా.
వేస్తాను ఆగండి.
బాగుందిరా టిఫిను. రే నీళ్ళు.
ఒక్క నిమిషం సార్, ఇదిగోండి సార్. ఆ తాడా కాదు కడుక్కోవడం
ఒరేయ్ దోశ బాగుంది, వాటర్ కూడా బాగున్నాయి. సరే మరి ఉంటా.
సార్, డబ్బులు ఇవ్వండి.
ఒరేయ్ గురువుని పట్టుకుని డబ్బులు అడుగుతావేంట్రా?
మీరేమన్నా మా క్లాసులు ఫ్రీగా చెప్పారా?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
అంటే మీరు మా క్లాసులు ఫ్రీగా చెప్పలేదు కదా, ఎవరి బిజినెస్ వాళ్ళదే అంటున్నా సార్.
సరే కానీ బిజినెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావు?
మా నాన్న సార్, మా నాన్న లేనప్పుడు నేనే చూసుకుంటాను.
ఓహో, మీ నాన్నగారి బండా.
Good morning sir.
Good morning అమ్మా. ఓ మా స్టూడెంటేనా?
హా. ఏంటి బంటి సార్, మీ సోషల్ ఎక్స్పెరిమెంట్ ఇంకా అవ్వలేదా?
సోషల్ ఎక్స్పెరిమెంటా వన్ బొందా. కాలేజీలోనే ఎలాంటి ఎక్స్పెరిమెంట్ చేయడు, ఈ బండ ఆడదే.
సార్ మీరు ముందు డబ్బులు ఇచ్చి బయలుదేరండి.
ఇస్తాలేరా, నేను ఎక్కడికి వెళ్తా. సరే అమ్మ, లేట్ అవుతుంది, కాలేజీకి వచ్చాయి.
అది కాదు నక్షత్ర.
ఛీ!